మన తండ్రైన దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక నూతన దినమైనటువంటి ఈ రోజుని ఆయన మనకు అనుగ్రహించినారు. అందులోకి నేను సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఒకరోజు తర్వాత ఒకరోజు ఇవ్వటం కారణం ఏమిటి అంటే ఆయన పని చేయటానికి, ఎందరో నశించిపోతుంటుండగా వారందరినీ రక్షించటానికి, వారికి రక్షణ సువార్తను మనంతుగా మనము ప్రకటన చేయటానికే దేవుడు ఈ కాలాన్ని ఇస్తూ వస్తున్నాడు. అలాగే ఇంకా చాలామంది వారి జీవిత సత్యాలు నేర్చుకున్నట్టుకు ఆయుష్ ఇస్తున్నాడు. చాలా విషయాలు ఆయుష్ ఇవ్వటంలో, కొంతకాలం ఉంచటంలో మనకు బైబిల్ బోధిస్తూ ఉంది. ఏదేమైనా మనకంటే గొప్పవారు, యోగ్యులు కాలగర్భంలో కలిసిపోయారు. మనం కంటే యోగ్యులు కలిసిపోయి మనం మాత్రం మిగిలిన్నాం. కానీ మనలో చాలామంది ఎందుకు మనం ఉన్నాము అన్న సంగతి మర్చిపోయిన వాళ్ళుగా ఉన్నారండి. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం టైము ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఉంచుతాడు. కాబట్టి ఆ ఆయుష్కాలాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని ప్రభు పనిలో ముందుకు సాగిపోవలసిన వారమై ఉన్నాం. మనము తర్వాత ప్రార్థన చేసుకుందామండి. ముందు వాక్యంలోనికి వెళ్దాం. మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉన్న సత్యాలు ధ్యానిస్తూ వచ్చినాం. 1-2 వచనాలు ఇలా ధ్యానించుకుంటూ వచ్చినాం. 3, 4, 5 వచనాలు ధ్యానించినాం. అలాగే 6, 8 వచనాలు కూడా ధ్యానించినాం. ఈరోజు మనం 9 నుండి 10 వచనాల వరకు ధ్యానిద్దాం. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాక అని పలకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూసెను. ప్రేమ కలిగిన తండ్రి, ఈ లేఖనాల ద్వారా మా అందరితోనూ మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచండి. ఈ రోజును బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చూసినప్పుడు ఇందులో ఒక గొప్ప పాఠం మనకు దొరుకుతుంది.
ఏమిటి అంటే, రెండో వచనంలో భూమి అంతా కూడా అగాధ జలముతో నింపబడి ఉంది రెండో వచనంలో. అయితే ఈ జలములలో ఒక గొప్ప విశాలమును ఆయన కలగచేసి ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టారు. ఆయన ఆకాశం అని పేరు పెట్టారు. 9వ వచనంలో ఆకాశం అని పేరు పెట్టినటువంటి కింద జలములను పై జలములు ఉంటుండగా కింద జలములను ఆయన ఏం చేస్తున్నాడు? ఒక చోటనే కూర్చబడాలని ఆజ్ఞాపిస్తున్నాడు. కింద జలములుంది అంటే ఆరిన నేల లేదు, ఇంకా భూమంతా వాటర్ తోటి ఉంది. పై ఉన్నటువంటి నీరుని ఆకాశముగా ఆయన పేరు పెట్టాడు. ఆకాశములు అనే మాటకు సూర్యచంద్ర నక్షత్రాలు, ఆకాశ సైన్యము అనే మాట నేను మీకు వివరించాను. కాబట్టి పైన ఆకాశాలు ఉన్నవి, ఆకాశం ఉన్నది. అయితే అప్పుడు ఇంకా పైన ఆకాశం అనే నీరుంది, భూమి అనేది ఇంకా నీరుతో ఉంది. అనగా భూమి ఉపరితలమంతా కూడా ఇప్పుడు మనం అనుకుంటాం మూడు భాగాలు నీరుండగా ఒక భాగం మాత్రమే ఆరిన నేలగా ఉంది. ఈ ఆరిన నేలగా ఉన్నటువంటి భూమి పైన ఇంచుమించుగా 200కు పైబడిన దేశాలు వారు ఉన్నారు అని ఇట్లా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ బైబిల్ ప్రారంభములో ఉన్న మాట చెప్తూ ఉంది, దేవుడు కలగచేస్తూ వచ్చినప్పుడు అంటే 2వ అధ్యాయము 4వ వచనంలో ఉంది, వాటి వాటి ఉత్పత్తి క్రమము అన్నారు కదా. ఆయన ఉత్పత్తి క్రమాన్ని చేస్తున్న సమయంలో ఎలా ఉంది భూమి అంటే ఇంకా నీరుతోటి ఉంది. అంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆయన చేస్తూ వస్తున్నాడు. కాబట్టి 9వ వచనంలో జలములు ఒకచోటనే కూర్చబడాలి అంటున్నాడు ఆయన. ఒకచోటనే కూర్చబడాలి అంటున్నాడు. దేవుడు గొప్పవాడండి. నిజానికి ఈ ఆదికాండ గ్రంథం మీద, ఈ మొదటి అధ్యాయం మీద నేను మాట్లాడటానికి ఎంతో ఆత్మలో ఉల్లాసం కలిగి ఉంటాను. కారణం ఏంటి తెలుసా అండి? నేను ప్రారంభంలో చదువుకోనని నాకు ఇది చదవగానే ఎంతో అవగాహన కలిగింది.
దీనిని నేను ఎక్కువగా చదివాను. ఇక రోమియులు రాసిన పత్రిక అయితే చాలా సంగతులు నేను ధ్యానించినాను. అంటే బైబిల్లో ఉన్నటువంటి సంగతులన్నీ కూడా ధ్యానానికి తీసుకోవలసిందే కానీ మన మనసుకు కాస్త కొన్ని వచ్చిన భాగాలు చాలా ఆప్రేతగా అవి జీవముగా కనపడతాయి, వాటిని ఎక్కువగా ధ్యానిస్తాం. కాబట్టి దేవుడు జలములు ఒక చోటనే కూర్చబడాలి అనే మాట ఉన్నతమైంది, అది ఎంతో శ్రేష్టమైనది. దేవుడు ఈ పై వచనాలన్నిటిలోనూ కూడా ఆయన పలికిన మాటలు, ఇంకా కింద వచనాల్లో పలుకుతున్న మాటలు అవునుగాక అని పలకగా, ఇది ప్రపంచంలో ఎప్పటికీ ఉన్నతమైన మాట. ఆయన మాట వలనే ఈ ప్రపంచము నడుస్తూ ఉంది. కీర్తనలు 33:9 వచనంలో ఆయన మాట చెలవివ్వగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము సిద్ధపరచబడెను. నిజమే, ఆయన మాట సెలవివ్వగానే దాని ప్రకారముగా జరిగించే దేవుడై ఉన్నాడు. సామెతల గ్రంథం 8:28లో ఒక భాగం, ఆయన పైన ఆకాశమును జలములతో బిగించినాడు. పైన ఆకాశమును జలములతో బిగిస్తే మరి కింద ఇంకను నీరుంది. ఈ నీరుని ఏం చేస్తున్నాడు? ఆదికాండం 1:9లో ఆరిన నేలను కనపడును గాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. ఆరిన నేల కనబడును గాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు మనం స్తుతించాలి? ఆయన మనుషులు నివాసానికి యోగ్యంగా ఉండటానికి అంతా నీరుండకూడదు, ఆరిన నేల కనబడాలి అని చెప్తున్నాడు. ఇలాగా చేశాడు. అందుకనే దేవుని సృష్టికి మానవులమైన మనం ఎదురు చెప్పలేం. దేవుడు ఇలా ఎందుకు చేసాడు అని ప్రశ్నించటం అసంభవం. కానీ నోరుంది కదా అని మాట్లాడుతున్నారు అంటే కొందరు భక్తులు మాట్లాడరు, అవిశ్వాసులు మాట్లాడతారు. వారు కూడా తెలుసుకుంటే ఒక రోజుని ఈ సత్యంలోనికి వారు కూడా వస్తారు. కాబట్టి దేవుడు ఆరిన నేలను చెప్పాడు. ఎప్పుడైతే అలా పలికాడో నీరు వెంటనే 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 దేవుడు నియమించిన చోటికి జరిగిపోవటం మొదలుపెట్టిందండి. దీన్ని కూడా బైబిల్లో చాలా తేటగా రాసినారు. కీర్తనలు 104:7, 8 వచనాల్లో కీర్తనాకారుని ద్వారా ఈ సత్యం మరలా ఎల్లడైందండి. నీవు గద్దింపగానే దేవుడు గద్దింపగానే అవి పారిపోయెను. పైన ఆకాశానికి ఆ నీళ్లు జరుగునుగా కనగా పైన ఆకాశానికి పైకి వెళ్ళిపోయింది. అక్కడ ఆకాశం అని పేరు పెట్టాడు. కింద ఆరిన నేలను, ఆరిన నేల కనబడాలని నీటిని గద్దించగానే నీరు పారిపోయినది అన్నారండి. ఎంత స్పష్టంగా ఉందో చూడండి. ఆయన గద్దింపగానే. మరి ఆయన ఎలాంటి స్వరం? కీర్తన 33లోనే మరొక మాటల్లో ఏముందంటే మెల్లనైన స్వరం అన్నారు. మరి ప్రభు బాప్తిసం తీసుకున్నప్పుడు, రూపాంతరం కొండపైన ఉన్నప్పుడు ఉరుము వంటి ధ్వనితో మాట్లాడినారు ఆయన. అందుకని ఈ వచనంలో కూడా నీ ఉరుము శబ్దము వినవి త్వరగా పారిపోయెను. 104వ కీర్తన 7వ వచనంలో నీ ఉరుము శబ్దము వినవి త్వరగా పారిపోయెను. నీవు వాటికి నియమించిన చోటికి పోవుటికై అవి పర్వతములెక్కెను, పల్లములకు దిగిను. అప్పటికే నీరులో పర్వతాలున్నాయి, అప్పటికే ఇంకా గుంటలు ఉన్నాయి. కాబట్టి వెళ్ళవలసిన స్థలాలకి అవి ఆయన గద్దింపగానే అవి జరిగిపోయినట్లుగా మనం చూస్తున్నామండి. కాబట్టి బైబిల్ ధ్యానించండి బాగా. బైబిల్లో ఉన్న దేవుడు మన దేవుడు అందరికీ దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు అందరికీ దేవుడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి అగాధ జలములను కోట్లలో కూర్చువాడు ఆయనేనని కీర్తనలు 33:7 వచనంలో ఉందండి. కాబట్టి ఆయన కూర్చిన దేవుడు. కాబట్టి ఇప్పుడు ఏం కనపడుతుంది? ఆరిన నేల కనపడుతుంది. ఆయన సమస్తమును చేయగల దేవుడు. నీ జీవితంలో శ్రమలు, కష్టాలు, దుఃఖాలు, ఇక నా బ్రతుకింతేనని అనుకుని విచారపడకు. ఆయన చేతికి అప్పజెప్పుకుంటే నీ జీవితాన్ని మార్చేస్తాడు. ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అయితే గర్వించకు, విశ్వాసం ఉంచుము. ఆయన ఎడల భయము భక్తి కలిగి ఉండు. నీ నా పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు, ఆయనను బహు విశ్వాసంతో నీ భక్తి జీవితాన్ని కలిగి ఉండము. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు మాకు ఇచ్చినందులకు స్తోత్రాలు. ఆరిన నేలను నువ్వు ఎలా చేసావో మాకు బోధ చేసినావు. మీరిచ్చిన ఈ సత్యమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం.
మాకు ఇంకను మీ సత్యమును బోధపరచండి. నీ బిడ్డలైన వారు అనేకులు వినటానికి సహాయం చేయండి. ఈరోజు ప్రయాణాల్లో మీ సహాయం ఇచ్చి కాపాడమని ప్రార్థిస్తున్నాం. కూలి పనికి వెళ్తున్న వారి చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. వ్యవసాయపు పనులకి వెళ్తున్న వారి చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. నేను ఆఫీసర్లు జాబుల కొరకు వెళ్తుంటుండగా, హెల్పర్లుగా ఉన్నవారు కంపెనీలకి, ఆఫీసర్లుగా ఉన్నవారు కూడా కంపెనీలకి వెళ్తుంటుండగా, నీ బిడ్డలు చేయవలసిన డ్యూటీలు అన్నీ కూడా ఆ భారం అంతా నీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. ఈ దినమందు నూతన గృహ నిర్మాణములలో ఉన్నటువంటి గృహాలు త్వరగా తయారవుటకు, సుందరముగా ఉండుటకు, అందులో నిన్ను స్తుతించుటకును సహాయం చేయండి. ఈ దినమందు వృద్ధాప్యములో మా పరిస్థితి ఎవరూ మాకు సహకారంగా లేరు అని వేదనతో ఉన్నవారి కొరకై ప్రార్థిస్తున్నాం. వారిని దర్శించండి అయినా. వారి జీవితం అంతా కుటుంబ పోషణ కొరకు కష్టపడి ఈ సమయంలో వారికి తోడుగా లేని వారుగా ఉంటుండగా, వారు మనసులో దిగులుతో ఉంటుండగా నీ కృప అనుగ్రహించండి. నీ తండ్రిని నీ తల్లిని సన్మానించము అనే వాగ్దానాన్ని ఆ కుటుంబీకులు తీసుకొని వారి తల్లిదండ్రులను బాగుగా చూసుకునే కృపను మీ నామములో అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందునైనా గర్భిణీ స్త్రీలకి కాన్పు ఇచ్చినారు. మీరిచ్చిన బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు. బాలింతలను బలపరిచి నీ శక్తి చేత కాపాడండి. ఈ రోజంతా కూడా మీ నామంలోనే నడిపించండి. మాకేం కావాలో మాకు అవి అనుగ్రహించండి. మమ్మల్ని దీవించండి. మీ సేవకుడినైన నాకు మీ పోషణం అనుగ్రహించండి. మీ యొక్క ఆత్మల పంటను దయచేయండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరత లేదని ఉంటే తెలియచేయండి. ఇది ఇతరులకు షేర్ చేయండి. దేవుని పనిలో మీరు కూడా ఇది ఒక భాగంగా ఎంచుకొని పనిచేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. ప్రభు సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలు.